హాయ్ అండి, దయచేసి ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకు అంటే ఇది computer embroidery ఎంత మంది అయితే చేస్తున్నారో అంతమందికి కూడా వర్క్ చేసే ప్రతి ఒక్కరికి useful అయ్యే video అండి ఇదైతే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను యూస్ చేసింది zari thread అండి, సిల్వర్. ఈ సిల్వర్ zari thread నేను ఏం చేశాను అంటే ఒక లోకల్ షాప్ నుంచి తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్గా ఆ లోకల్ షాప్ నుంచి తేవడం రీజన్ ఏంటి అంటే నా దగ్గర అంటే కొంచెమే ఉన్న కోన్ ఉందన్నమాట, జరీ కోను. అది వర్క్ పెట్టేశాను. ఇంకా కస్టమర్ ఏంటంటే మొత్తం సిల్వర్ జరీ యూజ్ చేసి వర్క్ చేయమన్నారనమాట. ఇంకా త నేను ఉందేమో ఇంకొక కోన్ అనుకొని నేను ఏం చేశాను అంటే ఆల్రెడీ అయిపోవడానికి వచ్చిన కోన్ అయితే నేను వర్క్కి పెట్టేశాను అనమాట. సో అదే నేను చేసిన తప్పు ఏంటి అంటే అది పెట్టిన తర్వాత ఏమైంది, ఆ కోన్ అయిపోయింది. సో చూస్తే ఇంకా కోన్ లేదు. సో నేనేం చేశాను అంటే సరే ఇంకా అర్జెంట్ కావాలి కదా అని చెప్పి నేనేం చేశాను, ఒక ఇంటికి నియర్ బైలో ఉన్న వాళ్ళ దగ్గర నేను జరీ కోన్ అయితే పర్చేస్ చేశాను అండి. చూడండి, అసలు నేను చేసిన తప్పదే, అస్సలు ఏ మాత్రం క్వాలిటీ బాగాలేదండి థ్రెడ్. సో ఇలాంటి జరీ థ్రెడ్స్ అయితే ఎవ్వరు దయచేసి యూజ్ అయితే చేయకండి. ఇంకా ఈ థ్రెడ్ ఎలా ఉంది అంటే మధ్య మధ్యలో మొత్తానికి మధ్య మధ్యలో ఇప్పుడు సిల్వర్ జరీ ఉంటుంది కదా, అది పైన సిల్వర్ జరీ అండ్ లోపల థ్రెడ్ రెండు విడివిడిగా ఉన్నాయన్నమాట. సో అలా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అది వచ్చేసి నీడిల్కి అడ్డుపడుతుంది, అప్పుడు నీడిల్ దగ్గర దారం అనేది తెగిపోతుంది అనమాట. ఇది జరిగిందండి. సో ఇప్పుడు నేను జస్ట్ వర్క్ చేసేది వచ్చేసి ఓన్లీ బ్యాక్ డోరీస్ కడతారు కదండి, అది నేను వీడియోలో చూపిస్తున్నాను. బట్ బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్కి అయితే నేను హాఫ్ ఆఫ్ the thread మొత్తం అండి ఎంత కట్ అయిందంటే అంత వేస్ట్ అయిపోయింది అనమాట థ్రెడ్. సరే లోకల్ షాప్ నుంచి తెచ్చాను కదా, కాస్ట్ ఏమైనా తక్కువ పడిందా అంటే కాస్ట్ కూడా ఏం తక్కువ ఏం పడలేదు. సో మనం బయటకి ఎంతకైతే పర్చేస్ చేస్తామో సేమ్ అంతే పడిందండి. చూడండి మాటి మాటికి అనమాట, ప్రతి అది తిరుగుతుంది కదా రౌండ్గా, సేమ్ ప్రతి ఒక్క ఒక టూ త్రీ స్టిచెస్కి మధ్యలోనే తెగిపోతుంది అనమాట. అలాగా చూడండి, జస్ట్ నేను ఇది జస్ట్ ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ డోరీస్ వరకేనండి నేను చూపిస్తున్న తెగిన థ్రెడ్ ఎంతైతే ఉందో దానికి హాఫ్ ఆఫ్ the నేను డస్ట్బిన్లో పడేసాను, half of the thread. So దయచేసి ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే బ్రాండెడ్ వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోండి, లోకల్ షాప్స్ నుంచి దయచేసి ఎవరు తీసుకోమాకండి. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కష్టపడే కదండి అమౌంట్ సంపాదించుకునేది. సో డబ్బులు అయితే ఎవరికి ఊరికే రావు కదా. సో అందుకని చెప్పి నేను ఏం చేస్తున్నా అంటే మీ అందరికీ useful అవుతుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరైతే సరే దగ్గరలో ఉంది కదా షాప్ అలా అని తెప్పించుకోకండి, వెళ్ళినప్పుడే ఒక నాలుగైదు కోన్స్ తెచ్చేసి పెట్టేసుకోండి. మీకు ఏంటి అంటే ఎమర్జెన్సీలో కూడా పనికొస్తుంది.
సో ఇదండి ఇన్ఫర్మేషన్ వీడియో. నేను ఒక్కసారి మీకు థ్రెడ్ అసలు మధ్యలో ఎలా ఉంది అని నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను, చూడండి ఒకసారి. అది థ్రెడ్ నేను లాగాను అనమాట. లాగిన తర్వాత చూడండి ఒకసారి, అంటే అది ఇంకా నీడిల్ దగ్గరకు కూడా రాలేదు. వన్స్ తెగిన తర్వాత మధ్యలో థ్రెడ్ ఎలా ఉంది అని నేను చూపిస్తున్నాను చూడండి. అంటే థ్రెడ్ పైన, అది థ్రెడ్ లోపల జరీ ఏమో పైన, రెండు అసలు మిక్స్ అవ్వలేదు, అంటే అటాచ్ అవ్వలేదు అనమాట. అటాచ్ అవ్వకుండా రెండు విడివిడిగా ఉన్నాయి. రెండు సేమ్ ఉన్నప్పుడు మాత్రమే మనకి వర్క్ కరెక్ట్గా వస్తుంది అనమాట, లేకపోతే రాదు. ఒకసారి చూడండి, అది zari thread చూడండి ఎలా ఉందో, మీరు చూస్తున్నారు కదా. ఇలా ఉన్నప్పుడు మనకి వర్క్ రాదు, ఎందుకంటే నీడిల్లో నుంచి సో దారం బయటికి రావాలి కదా. సో అలా రావడానికి అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే నిడిల్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు దారం అడ్డుపడి తెగిపోద్ది అనమాట. అలాగా మొత్తం అసలు వర్క్ చూడండి, అసలు ఏ మాత్రం అసలు అలా దారం తెగిపోతే ఎలా చేయాలండి వర్క్. సో అందుకని డూప్లికేట్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇది అందరికీ useful అవుతుందని చెప్పే నేను మీ అందరి మంచి కోసమే నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. దయచేసి నచ్చితే ఈ వీడియో అయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి.